Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు ఒక మంచి పచ్చడి అనమాట, తొక్కు, టమాటా తొక్కు. ఈరోజు అయితే నేను టమాటా తొక్కు ఇంకా బీరకాయ తొక్కు చేసిన. ఓన్లీ టమాటా తొక్కు వీడియో మాత్రం ఇందులో ఉంది. బీరకాయ తొక్కు మన వీడియోలో ఓ సారీ మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. ఒకసారి చెక్ చేసుకోండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫుల్ వీడియో వాచ్ చేసి tomato nuvvula pacchadi ట్రై చేయండి.
మీ చేయబట్టు.
అప్పట్లో అమ్మ వాళ్ళు అయితే రోట్లో తొక్కు నూరి లాస్ట్ బుక్క రోట్లోనే కలిపి పెడుతుండే. ఇప్పుడు మనం రోట్లో నూరట్లేదు కదా, మిక్సీలో.
బాగుందా?
సో నేను కూడా అట్లనే కలిపి మా పిల్లలకి పెడితే చాలా బాగా ఎంజాయ్ చేసారు.
అమేజింగ్. తిను.
సో మీరు కూడా అట్లనే ట్రై చేయండి. ఈ రెసిపీ అంత వాచ్ చేసి ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మనము ఒక వన్ కేజీ టమాటో పచ్చడి అనమాట. వన్ కేజీకి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నువ్వులు వేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక చిన్న కప్పు ఒక చిన్న కప్పు నువ్వులు. ఇది ఒక మంచి టిప్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. మనం ఓపెన్గా పెట్టుకొని ఇట్లా నువ్వులు వేయించుతూ ఉంటే మొత్తం చిటపటని కిచెన్ అంతా పొయ్యి మీద బండ మీద అన్నీ ఇట్లా చిత్తుతాయి. సో కంపల్సరీ మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి నువ్వులని. మీడియం టు లో ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట నువ్వులు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఒక ఇరవై ఐదు పచ్చిమిరపకాయలు, ఇరవై ఐదు నుండి ఎక్కువ స్పైసీ కావాలంటే ముప్పై. ఇది కూడా ఒక మంచి టిప్ అనమాట. మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి పచ్చిమిరపకాయలు, లేకపోతే చిట్టపట్ట అంటాయి అనమాట. నేను అక్కడ ఆరో మార్క్స్ టిక్స్ చూపిస్తున్నా, సో అది తెలియని వాళ్ళ కోసం అని చెప్పేసి, వేరే లాంగ్వేజ్ వాళ్ళు కూడా చూస్తారు కదా, సో వాళ్ళ కోసం నేను అక్కడ ఆరో మార్క్స్ పెడుతున్నా. మనం కంపల్సరీ పచ్చిమిరపకాయలు వేయించేటప్పుడు మొహం మీద చిత్తుతాయి, ఇట్లా పేలుతాయి, అవి బుగ్గలు వచ్చేస్తాయి, ఫేస్ అంతా పాడవుతుంది. ఒక్కొక్కసారి ఎక్కడంటే అక్కడే చిత్తుతాయి. సో అట్లా అవాయిడ్ చేయడానికి మూత పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్ మీద పచ్చిమిరపకాయలు మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయలు ఒక వన్ మినిట్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇట్లా కొంచెం అవి మంచిగా మనకు తెలిసిపోతుంది అనమాట ఫ్రై అయిపోయినట్టు. ఈ పచ్చిమిరపకాయలు తీసేసుకొని ఒక వేరే ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఓకే, అట్లా కూడా పచ్చిమిరపకాయలు తీసి కూడా మనము పుదీనా కొత్తిమీర ఫ్రై చేసుకోవచ్చు. లేకపోతే ఇప్పుడు పచ్చిమిరపకాయలలోనే కొత్తిమీర మంచిగా హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర, హ్యాండ్ఫుల్ ఆఫ్ పుదీనా. పు కొత్తిమీర ఇట్లా కాడలతో ఉండేది యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది తొక్కుకి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. అప్పుడు కొత్తిమీర పుదీనా మంచిగా ఫ్రై అయిపోతాయి. అందులో నుంచి వాటర్ రిలీజ్ అయ్యి అవి కూడా ఆయిల్ అంతా పీల్చేసుకొని మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు వీటన్నిటిని తీసుకొని ఒక వేరే ప్లేట్లో పె పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ చల్లారాలన్నమాట. మనం ఎప్పుడైనా కానీ పచ్చడి నూరుకునేటప్పుడు వేడి వేడిగా అస్సలు నూరొద్దు. అట్లా నూరితే ఇది కూడా ఒక మంచి టిప్ అనమాట. అట్లా వేడి మీద నూరితే మనకి మిక్సీలు కూడా ఒక్కొక్కసారి ఇట్లా పేలిపోతాయి, చిత్తుతాయి, ఎగురుతాయి, మూతలు ఎగిరిపోతుంటాయి అట్లాంటివి. ఇంకొకటి ఏంటంటే మనం వేడి మీద పచ్చడి నూరినప్పుడు అది ఎక్కువ రోజులు నిలువ ఉండదు. మొత్తం చల్లారిన తర్వాత నూరితేనే పచ్చడి మనకి ఒక వన్ వీక్ అన్నా నిలువ ఉంటుంది. అది కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నువ్వులు వేసినప్పుడు, నువ్వులు వేయకుండా ఓన్లీ పచ్చిమిరపకాయ టమాటోస్ వేసి నూరుకుంటే, ఒక చిన్న చింతపండు రెక్క వేసుకుంటే మాత్రం అది బయట పెట్టినా కానీ పాడవది. సో ఇప్పుడు మనం అదే డిష్లో ఆయిల్ ఏమి వేయకుండా వన్ కేజీ టమాటోస్ ఇవి ఇట్లా కట్ చేసుకొని టమాటోస్ని వేసేసుకొని ఫుల్ ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత అందులో నుంచి వాటర్ అన్ని రిలీజ్ అయితే మూత పెట్టేసి కుక్ చేసుకోండి టమాటోస్ని. అందులో వచ్చిన వాటర్లోనే టమాటోస్ కుక్ అవ్వాలి. అసలు ఒక్క చుక్క కూడా నీళ్ళు యాడ్ చేయొద్దు. ఇట్లా వీడియోలో చూపించినట్టు మంచిగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇట్లా మొత్తం సాఫ్ట్గా అయ్యే వరకే కుక్ చేసుకోండి. టమాటోస్ ఎప్పుడైతే సాఫ్ట్గా కుక్ అవుతాయో అప్పుడు మన చట్నీ పచ్చడికి కూడా చాలా మంచి టేస్ట్ వస్తుంది. సో హై ఫ్లేమ్ మీద, హై టు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకొని అది కూడా ఒకసారి మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మొత్తం మెత్తగా స్మాష్ అయిపోయింది కదా, ఇది కూడా తీసి మొత్తం చల్లారాలి. చల్లారితేనే మనకి తొక్కు టేస్ట్ ఉంటుంది, నిలువ ఉంటుంది. సో వేడి మీద నూరితే తొక్కు నిలువ ఉండదు. ఓకేనా? ఇది ఒక మంచి టిప్. ఫస్ట్ మనము నువ్వులు మెత్తగా పొడిలాగా చేసుకోవాలి మిక్సీ గ్రైండర్లో. ఇట్లా మీ ఇంట్లో రోలు ఉంటే రోట్లో నూరుకోండి, తొక్కు చాలా బాగుంటుంది. ఇప్పుడు రోళ్ళు అంతగా అవైలబుల్ లేవు, నా దగ్గర రోల్ ఉంది బట్ నాకు అది రుబ్బేది లేదనమాట. సో నేను ఆల్మోస్ట్ నేను కూడా మిక్సీలోనే నూరుతున్నా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకొని ఇట్లా మిక్సీలో నూరేసుకోండి. ఫస్ట్ నువ్వులు వేసుకొని కొంచెం పౌడర్ చేసుకోండి. పౌడర్ అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర ఫ్రై చేసుకున్నాం కదా, అది వేసుకోండి. దాని తర్వాత టమాటోస్ వేసుకొని మంచిగా మెత్తగా పేస్ట్ ఇట్లా మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే తొక్కుకు మనకు చాలా టేస్ట్ ఉంటుంది. మరీ మెత్తగా అయితే కూడా అంత బాగుండదు. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఈ టైంలో సాల్ట్ టేస్ట్ చేసి సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోండి. మనకి ఎంతో రుచికరమైన టమాటో తొక్కు రెడీ. tomato nuvvula pacchadi అనమాట. కంపల్సరీ కొత్తిమీర పుదీనా మంచిగా యాడ్ చేసుకోండి. మీకు ఒకవేళ ఎల్లిపాయలు యాడ్ చేసుకోవాలంటే కొత్తిమీర పుదీనాలోనే ఒక ఐదారు ఎల్లిపాయలు వేసుకొని అప్పుడు కుక్ చేసుకోండి. అవి కూడా ఎల్లిపాయలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. నేను ఈరోజు అయితే ఎల్లిపాయలు వేయకుండా కుక్ చేసిన. మంచిగా ఇట్లా పోపు ఇచ్చేసుకొని తొక్కులా యాడ్ చేసుకోండి. చల్లగా అయిన తర్వాత ఈరోజు నైట్ అంతా మనం ఏ రోజు చేసుకుంటామో ఆ రోజు నైట్ అంతా బయట ఉన్నా ఓకే. నెక్స్ట్ డే కంపల్సరీ ఫ్రిడ్జ్లో ముందు ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. అప్పుడే మన వర్క్ వన్ వీక్ తొక్కు స్టోర్ ఉంటుంది. ఇది పక్కకున్నది బీరకాయ పచ్చడి అనమాట. అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అది నేను ఒక సపరేట్ వీడియో చేస్తా, ఓకేనా? ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, నేను లింక్స్ ప్రొవైడ్ చేస్తా, అది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా ఎయిర్ టైట్ జార్లో వేసుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో వేసుకోండి. Thank you friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.